ఏమని 2019 మే వరకు మీకెంతైతే గ్రూపుల్లో అప్పున్నారో దాన్ని 4 దఫాల్లో మీ అకౌంట్లోకేసి మిమ్మల్ని అప్పు కట్టే బాధ నుంచి తీరుస్తానని చెప్పా. ఆ మాదిరి చేసినాడక్క? 4 దఫాల్లో ఇచ్చినాడా? మీ గ్రూపుల లెక్కలన్నీ తీరిపోయినాయా? తీరిపోయినాయి. మరి అంతేకాకుండా పాదయాత్రలో అక్క ఎట్లా వాళ్ళు, అక్క ఎట్లా వాళ్ళు నడుచుకుంటూ వస్తాండ్రి, సన్నగా బక్క బక్క గుండ్రి. ఏమ్మా ఇంత నీ వయసు ఎంత అని అడిగినాడు అన్నయ్య జగనన్న. అడిగితే వాళ్ళు 45 సంవత్సరాలు 50 సంవత్సరాలు అని చెప్పినారు. అడిగిన వాళ్ళు ఎవరెవరు? కురువళ్ళు, బోయోళ్ళు, మంగళోళ్ళు, సాగులోళ్ళు, ఒడ్డోళ్ళు, కంసులోళ్ళు, దూదాకులోళ్ళు, ఎరికిలోళ్ళు, మరి తాండా వాళ్ళు, హరిజనులు, ఇట్లా మహిళలు ఆడవాళ్ళంతా పోయి అన్న చేతిలో చేసి అడుగులో అడిగేసి నడుస్తా అంటే, ఏమక్కయ్యా ఇట్లా ఏమి ఎంత నీ వయసు అంటే 45 సంవత్సరాలు, మరి మా 60 సంవత్సరాలు మాత్రమే నాయన కనపడుతున్నావే అని అడిగినాడు. లేదు నాయనా, మేము 10-12 నుంచి కూలీ నాలిపోతాము, 12 ఏళ్ళకే మా వాళ్ళు చదువుకోలే, మా తాత మా నాయనలు ఇబ్బందులు, మేము కూలిపోతా అంటే 10 ఏళ్ళ నుంచి కూలిపోయి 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 శనిక్కాయలు బీకే, అరటికాయలు బీకేకి, శనిగలు బీకేకి ఇట్లా పోతాము, పోయి పోయి ఇట్లా అయినా నాయన మా వయసు 45 సంవత్సరాలు 50 సంవత్సరాలు అని చెప్పిరి. మరి మీ బాధలన్నీ చూసా జగనన్న. చూసి ఏం చెప్పా? పెన్షన్ ఇద్దాంలే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఆడోళ్ళు 45 సంవత్సరాలు నిండిన ఆడోళ్ళందరికీ పెన్షన్ ఇద్దాంలే అని అనుకొని చెప్తే ఈ తెలుగుదేశం వాళ్ళు తిట్టాలా వాళ్ళు నా నావట్ల మీరే మీ భాషలో తిట్టండి మీరే. ఈ తెలుగుదేశం వాళ్ళు 45 ఏళ్ళు పెన్షన్ ఏమి నీకు 45 ఏళ్ళు ఉన్నాయి నువ్వు పెన్షన్ తీసుకోవాలని హేళన చేసిరి. 45 ఏళ్ళకి మీ పై ఆవుల కేసు కాలువ శ్రీనివాసులు ఇట్లా వాళ్ళు కూడా 45 సంవత్సరాలకి పెన్షనా అని హేళన చేసిరి జగన్ గారిని. అప్పుడు ఒక ఆలోచన చేశా, వాళ్ళ నోర్లన్నీ మూయించేకి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలు ఎవరైతే ఉన్నారో 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు, అంటే 60 సంవత్సరాల పైన అట్లా పెన్షన్ వస్తుంది కదా, ఈ మధ్యలో ఉండేవాళ్ళు అందరూ కురువళ్ళు బోయళ్ళు అందరికీ ఏం చెప్పా? సంవత్సరానికి 18,750, ఈ 5 సంవత్సరాల కాలంలో 75,000 రూపాయలు మీ అకౌంట్లో వేస్తానని వేసినాడా లేదా? మరి చేతులు ఎత్తాను అంతా వేసిన రేపు డబ్బులు తీసుకున్నారు.
మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఆడవాళ్ళందరికీ, మహిళలందరికీ 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉండే వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చారు.
ఎవరెవరు తోడైతున్నారమ్మా? ఎవరెవరమ్మా? బీజేపీ, తెలుగుదేశం, మూడోరు సినిమా యాక్టర్, జనసేన పవన్ కళ్యాణ్, ఇంకా వీళ్ళే కాకుండా కూడా ప్రత్యక్షంగా, పరోక్షంగా, డైరెక్ట్ గా, ఇండైరెక్ట్ గా ఇంకొక ఆమె ఉంది. ఒక ఆమె ఎవరమ్మా? చెల్లెమ్మ ఎవరు? ఆమె కూడా చంద్రబాబు నాయుడుతో ఏం కలిపింది? చేయగలిపింది, చేయగలిపింది. మరి ఇంతమంది కూడా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని ధైర్యంగా ఎదుర్కోలేక, దమ్ము లేక, చేతగాక, సిగ్గు లేక, ఎగ్గు లేక మొత్తం కలుస్తా ఉన్నారు. మరి జగన్ గారు భయపడతారమ్మా? భయపడతారా? లేదే. మరి ఎందుకు భయపడ్డామా? మీరందరూ ఉండాలని, మీ ఆశీర్వాదాలు ఉన్నాయని. మరి కాబట్టి మీరంతా కూడా ఇప్పుడు మళ్ళా కొత్తగా నేను ఇప్పుడు చెప్పాను ఎంతమంది, పయ్యావుల కేశవ్ సీజనల్ పక్షి. మరి ఎలక్షన్ మాత్రమే వస్తారు. చెప్పారు కదా మన అన్న, ఇందాక చెప్పాడు కదా దేవేంద్ర అన్న, ఎప్పుడు వచ్చాడమ్మా? 5 ఏళ్లకు ఒక్కసారి వస్తాడు. మరి విశ్వన్న ఇన్నే ఉంటాడు. కరోనా వచ్చినప్పుడు కేశవ ఎక్కడున్నాడమ్మా? ఎక్కడున్నాడు? లేడు. హైదరాబాద్. విశ్వాన్ని ఎక్కడున్నాడు? కరోనా వచ్చినప్పుడు ఎక్కడున్నాడు విశ్వన్న? ఎక్కడున్నాడమ్మా? ఉరవకొండలో ఉన్నాడు, ప్రజల్లో ఉన్నాడు. కరోనా వాళ్ళకు, పేషెంట్లకు హాస్పిటల్లో అడ్మిషన్ ఇప్పించినాడు, దగ్గరున్నాడు. భయపడకుండా ధైర్యంగా కరోనా పేషెంట్లకు అండగా ఉన్నాడు. మరి మిమ్మల్ని ఈ ఎన్నికల సందర్భంగా కేశవ మళ్ళా ఓటుకు డబ్బులు ఇస్తా అంటా ఉన్నాడు, చీరలు ఇస్తా అంటా ఉన్నారు. ఆ చీరలు ఇచ్చిన వారి ముఖాన్ని కొడతారా లేదా? కొడతారా?